హలో ఫ్రెండ్స్, రేపు రాబోయే కంప్లీట్ ఎపిసోడ్ ఇప్పుడు వీడియోలో చూస్తారు. వీడియోలోకి వెళ్ళిపోతే అక్కి బయటికి వెళ్తూ ఉంటే సండే వచ్చి ఏంటక్కి ఎక్కడికి వెళ్తున్నావు అంటే ఫ్రెండ్ని కలవటానికి వెళ్తున్నాను అని చెప్తుంది. రవి గురించి అని చెప్పకూడదు అని అనుకుంటుంది మనసులో. ఫ్రెండ్ని కలవటానికి వెళ్తున్నాను ఫ్రెండ్ అని అంటే దేనికోసం, ఇప్పుడు ఇంత రిస్క్ ఉందని తెలిసి కూడా నువ్వు అలా ఎలా వెళ్తావు అని అంటూ సండే అనగానే అక్కి అంటుంది, అది కాదు ఫ్రెండ్, నేను ఒక ఇంపార్టెంట్ వస్తువు తన దగ్గర నుంచి తెచ్చుకోవాలి, అందుకనే వెళ్తున్నాను అంటే అదేంటో చెప్పు, ఫ్రెండ్ ఎవరో చెప్పు, నేను వెళ్ళి తెస్తాను అని జెండే చెప్పగానే అక్కి అంటుంది ఆలోచించి, అది కాదు ఫ్రెండ్, నేనే వెళ్ళాలి, అది చాలా ఇంపార్టెంట్, అది నేను నా చేతులతో నేనే తీసుకోవాలి అని అక్కి అనగానే జెండే అంటాడు, ఇప్పుడు ఇంత థ్రెట్ ఉందని తెలిసినా కానీ నువ్వు వెళ్ళాలి అనుకుంటున్నావేంటి అక్కి, అసలు ఎంత రిస్కో నీకు అర్థమవుతుందా అని అంటే అర్థమవుతుంది ఫ్రెండ్, ఇలా వెళ్ళి అలా వచ్చేస్తాను అని అక్కి చెప్పగానే జెండే అంటాడు, లేదు నువ్వు ఒక్కదానివి వెళ్ళటానికి వీల్లేదు, నీతో పాటు నేను కూడా వస్తాను పద అని జెండే అంటాడు. అప్పుడు అక్కి అంటుంది, వద్దు ఫ్రెండ్, నేను ఒక్కదాన్నే వెళ్ళేసి వస్తా ప్లీజ్ అని అంటే, చూడక్కి నువ్వు చాలా రిస్క్లో ఉన్నావు, ఆ విషయం నీకు అర్థం కావట్లేదు, నేను తోడుగా వస్తాను పద అని చెప్పి జెండే అంటే ఓకే ఫ్రెండ్, కానీ అన్నయ్యకి శంకర్ గారికి ఎవరికి చెప్పొద్దు అని అంటూ అక్కి అంటే జెండే సరే పద నేను వస్తున్నాను కదా అనేసి ఇద్దరు కలిసి కారులో బయలుదేరుతారు. అలా వెళ్తూ ఉన్నప్పుడు జెండే ఆలోచిస్తూ, అక్కి అసలు మనం ఎక్కడికి వెళ్తున్నామో చెప్తావా అని అంటే ఆలోచిస్తూ ఉంటుంది, చెప్పాలా వద్దా అనేసి. ఇక ఇక్కడేమో ఇంట్లో అను అక్కి కోసం వెతుకుతూ ఉంటుంది. అప్పుడే రవి అభయ్ అక్కడికి వస్తాడు. అను ఇలా అంటూ ఉంటుంది టెన్షన్ పడుతూ, అక్కి ఎక్కడికి వెళ్ళిందో ఏంటో అని అంటూ ఉంటే, ఏంటమ్మా ఎందుకు కంగారు పడుతున్నావు అని అభయ్ అనగానే అను అంటుంది, అక్కి కనిపించట్లేదు అని, నువ్వేమైనా చూసావా అంటే లేదమ్మా నేను చూడలేదు, తను ఇంట్లోనే ఉందేమో అనుకుంటున్నా అని అభయ్ అనగానే ఇంతకు ముందు కనిపించింది ఇప్పుడు కనిపించట్లేదు అని అనగానే ఆర్య వస్తాడు. వచ్చి ఏంటి ఏంటి గౌరీ గారు, ఏంటి మీరిద్దరూ ఇలా టెన్షన్ పడుతున్నారు అని అంటే అది అక్కి కనిపించట్లేదండి అని అంటూ అను చెప్తుంది. ఆర్య అంటాడు, అదేంటి కనిపించకపోవటం ఏంటి, జెండే సార్ లేరా అని అడిగితే ఫ్రెండ్ కూడా జెండే సార్ కూడా కనిపించట్లేదు అని చెప్పగానే ఆలోచిస్తూ సరే ఒకసారి జెండేకి కాల్ చేద్దాం అనేసి అంటాడు. అలా అనేసరికి అప్పుడే జెండేకి ఫోన్ చేస్తాడు. వాళ్ళిద్దరూ కారులో వెళ్తూ ఉంటారు కదా, ఫోన్ లిఫ్ట్ చేస్తాడు. ఫ్రెండ్ చెప్పొద్దు ఫ్రెండ్ తిడతారేమో అని అంటూ అక్కి అంటుంది. నువ్వుండు అని చెప్పి జెండే ఫోన్ లిఫ్ట్ చేసి ఆ శంకర్ చెప్పు అని అంటే అక్కి ఇంట్లో కనిపించట్లేదు, మీరు కనిపించట్లేదు, అసలు ఎక్కడికి వెళ్ళారు అని అంటూ నీతో ఉందా ఏమైనా అక్కి అని అడిగితే అవును నాతోనే ఉంది, తను ఎవరో ఫ్రెండ్ని కలవాలని చెప్తే బయటికి వచ్చాం అని అంటూ జెండే చెప్తాడు. ఆర్య ఇలా అంటాడు, అదేంటి జెండే గారు మీరు అలా ఎలా తీసుకెళ్తారు, అక్కికి ఎంత సీరియస్గా థ్రెట్ ఉందో నీకు తెలుసు కదా, ఆ రాకేష్ ఎప్పుడేం చేస్తాడో అని భయపడుతూ ఉంటే మీరు ఇలా ఎందుకు బయటకు వెళ్ళిపోయారు, వద్దు రిటర్న్ వచ్చేసేయండి అని ఆర్య అంటాడు. ఇక అప్పుడే అది కాదు శంకర్, తనేదో అర్జెంట్ అంటే నేను అప్పటికి వద్దని చెప్పాను, అయినా తను వెళ్తాను అనింది, అందుకనే తీసుకొస్తున్నాను అని చెప్తాడు. అప్పుడు ఆర్య అంటాడు, అక్కి ఫ్రెండ్ని కావాలని ఎవరో కిడ్నాప్ చేసి అదే రాకేషే కిడ్నాప్ చేయించి తనతో ఫోన్ చేయించవచ్చు కదా, అలాంటప్పుడు నువ్వు ఎందుకు అలా నమ్ముతున్నావు, అసలు రిటర్న్ వచ్చేసేయండి జెండే గారు అని అంటూ ఆర్య చెప్తాడు. అప్పుడు జెండే అంటాడు, అక్కడ నేను చూసుకుంటానులే, అలాంటి సిచ్యువేషన్ ఏమైనా వస్తే నేను చూసుకుంటాను అని అంటూ జెండే అంటాడు. అలా అనేసరికి సరే అని చెప్పేసి ఒక్కసారిగా ఫోన్ పెట్టేస్తాడు. అలాంటిది ఏమైనా ఉంటే నేను మళ్ళీ ఫోన్ చేస్తాను అని జెండే చెప్తాడు. అప్పుడు ఆర్య ఫోన్ పెట్టేయగానే అనుతో అభయ్తో చెప్తూ ఉంటాడు, అక్కి జెండే సార్తో వెళ్తుందంట, ఇంకేం ప్రాబ్లం లేదులే తను చూసుకుంటాను అంటున్నాడు అని చెప్పగానే అభయ్ టెన్షన్గా ఇలా అంటాడు, అక్కికి ఇంత సీరియస్గా ఉందని తెలిసి ఈ సిచ్యువేషన్ని అర్థం చేసుకోకుండా ఎందుకు అలా వెళ్తుంది అని అంటూ అభయ్ సీరియస్గా అంటూ ఉంటాడు. అసలు అనుకి అక్కికి భయం లేకుండా పోతుంది అని అను అంటుంది. రాను రాను అసలు భయం లేకుండా పోతుంది, ఇలా బయటికి వెళ్ళటం ఏంటి అని అను సీరియస్ అవుతూ ఉంటుంది. ఆర్య అలా చూస్తూ ఉంటాడు. అలాగే వెళ్తూ ఉంటే మళ్ళీ జెండే అడుగుతాడు, అక్కి ఇప్పటికైనా నిజం చెప్పమ్మా, ఏ ఫ్రెండు ఎక్కడికి రమ్మని చెప్పారు అని అంటూ గట్టిగా అడుగుతాడు. అప్పుడు అక్కి చెప్తుంది, రవి రమ్మని చెప్పాడు అందుకనే వస్తున్నాను, రవి రమ్మని చెప్పాడు, ఈ టైంలో ఎందుకు కలవటం అని చెప్పి నన్నేమైనా అంటారేమో అని నేను రవి ఫ్రెండ్ పేరు చెప్పలేదు ఫ్రెండ్ అని అంటంతో ఇక అప్పుడే అవునా రవి చేశాడా అని అంటే, మెసేజ్ చేశాడు, నాకేదో సర్ప్రైజ్ గిఫ్ట్ ఇస్తానని చెప్పాడు, అందుకే వెంటనే కలుద్దాం రా అని చెప్పాడు. అంటే ఎక్కడున్నాడు, ఎక్కడ కలుస్తానన్నాడు అంటే ఐస్ క్రీమ్ పార్లర్ దగ్గర నేను ఎప్పుడు వెళ్తాను కదా అక్కడే అని అక్కి చెప్పగానే ఓ అవునా, అయితే ఒకసారి ఫోన్ చేయి అని అంటూ అంటాడు జెండే. అలా అనేసరికి సరే, కానీ వాళ్ళ నాన్న పక్కనే ఉన్నాడు, ఫోన్ లిఫ్ట్ చేయొద్దు అని నాకు మెసేజ్ పెట్టాడు, ఫోన్ చేయొద్దు అని పెట్టాడు. అంటే ఒకసారి ఫోన్ చేయి మళ్ళీ, చాలాసేపు అయింది కదా నీకు చేసి అని జెండే అంటే అక్కి అంటుంది, అవును ఫ్రెండ్ అంటే మళ్ళీ ఫోన్ చేయి అని అనగానే సరే అని రాకేష్ సెల్కి అదే రవి ఫోన్కి ఫోన్ చేస్తుంది. అప్పుడు రాకేష్ ఫోన్ చూసుకొని అంటాడు, దీనికి మళ్ళీ వచ్చినట్టుంది అందుకనే మళ్ళీ ఫోన్ చేస్తుంది అని అంటే ఇక అప్పుడే అలా చూసుకొని ఫోన్ చూసుకొని రాకేష్ ఫోన్ లిఫ్ట్ చేయడు. అప్పుడు ఇలా అంటూ ఉంటుంది అక్కి, ఫోన్ లిఫ్ట్ చేయట్లేదు, అదే మళ్ళీ మెసేజ్ పెట్టాడు వాళ్ళ నాన్న పక్కనే ఉన్నాడని. అంటే అంతసేపు అయింది నీకోసం వస్తానన్నవాడు ఇంకా వాళ్ళ నాన్న పక్కనే ఉండటం ఏంటి అని సండే అంటాడు. అంతకు ముందే ఆ రౌడీలు ఫోన్ చేసి రాకేష్కి విషయం చెప్తారు, అక్కి ఒకతే రావట్లేదు, అక్కితో పాటు జెండే వస్తున్నాడు అనేసి. అప్పుడు రాకేష్ కూడా అంటాడు, ఆ జెండేగాడు రాని వాడి ప్రాణాలు తీస్తే శత్రుత్వం వాడితోనే స్టార్ట్ అవుతుంది అంతం చేయటం అని అంటూ రాకేష్ అంటాడు. ఈ జెండేగాడే లేనిపోని ప్రశ్నలు వేసి అక్కితో ఫోన్ చేయిస్తున్నాడు అనుకుంటా అని రాకేష్ సీరియస్గా రాని రాని వాడి సంగతి చెప్తా అని అనుకుంటాడు. అప్పుడే అక్కి మళ్ళీ వెంటనే అనుమానం వచ్చేసి జెండే అంటాడు, ఒకసారి నేను యాదగిరికి ఫోన్ చేస్తాను అనేసి ఫోన్ చేస్తాడు జెండే. ఫోన్ చేయగానే యాదగిరి ఇంట్లో పెళ్లి హడావిడిలో ఫుల్ బిజీగా ఉంటాడు. ఫోన్ లిఫ్ట్ చేసి, సార్ చెప్పండి సార్, ఇక్కడ పెళ్లి పనులు అన్ని ఏర్పాట్లు బాగా చేస్తున్నాం, అక్కడేం చేస్తున్నారు అని యాదగిరి అడిగితే, అక్కడ కూడా ఏర్పాట్లు జరుగుతున్నాయి యాదగిరి, మీరేం చేస్తున్నారు అంటే, ఇంట్లో అందరం ఇంకేం చేస్తాం సార్, పెళ్లి హడావిడిలోనే ఉన్నాం, అన్ని ఏర్పాట్లు చేస్తున్నాం అని అంటూ యాదగిరి చెప్తే, రవి ఏం చేస్తున్నాడు అని అంటే, రవి ఉన్నాడా ఇంట్లో అంటే ఉన్నాడు అని చెప్పగానే ఒకసారి రవికి ఫోన్ ఇవ్వు అని అంటే, సరే ఇస్తున్నాను సార్ అని అంటూ రవి రవి రారా జెండే సార్ మాట్లాడతారంట అని అంటే, సరే అని రవి వచ్చి హలో సార్ అని అంటే, రవి ఏం చేస్తున్నావంటే పని చేస్తున్నాను సార్ అని అంటూ రవి చెప్తే, అయితే నీ ఫోన్ ఎక్కడుంది అని అంటే, నా ఫోన్ ఎక్కడుంటుంది సార్, నా ఫోన్ లేదు సార్, నా ఫోన్ను ఎవరో ఎత్తుకెళ్ళిపోయారు, ఇంట్లో మేము బిజీగా ఉన్నాం కదా, నా ఫోన్ పోయింది అని అంటూ రవి చెప్తాడు. వాట్, నీ ఫోన్ పోయిందా అని అంటూ అడిగితే అక్కి ఒక్కసారిగా ఆ మాట విని షాక్ అయిపోతుంది. అవును సార్, నా ఫోన్ పోయింది, సరేలే అని నేను ఇంట్లో పనిచేసుకుంటున్నాను, ఇప్పుడు ఫోన్ కోసం వెతకటం కుదరదు కదా అని రవి అంటే, అవునా, అయితే నువ్వు పొద్దున్నుంచి అక్కికి ఫోన్ కానీ మెసేజ్ కానీ ఏమైనా చేసావా అని అడిగితే రవి అంటాడు, లేదు సార్ నేనేం చేయలేదు, నా ఫోన్ పొద్దున్నే పోయింది, అప్పటి నుంచి నేను ఫోనే చేయలేదు, నా దగ్గర ఫోనే లేదు కదా అని అంటాడు. అయితే నువ్వు అక్కకి ఫోన్ చేయలేదు, మెసేజ్ చేయలేదు అంతే కదా అంటే, అవును సార్ అని అంటే, ఏమైంది సార్ ఎందుకు అలా అడుగుతున్నారు అని రవి అంటే, ఏం లేదు ఊరికే అలా అడిగాను, సరే మరి మళ్ళీ చేస్తా అని చెప్పి జెండే ఫోన్ పెట్టేసి, ఇక అప్పుడే యాదగిరి చేసి, ఏంటి సార్ మళ్ళీ ఏమైంది అంటే, ఏం లేదు యాదగిరి నేను మళ్ళీ చేస్తాను అని ఫోన్ పెట్టేస్తాడు. అక్కి చూసావా, శంకర్ చెప్పిన మాటే నిజమైంది, నువ్వు అనవసరంగా రిస్కులోకి వచ్చేసావు అని అంటూ జెండే అంటాడు. అయితే రవి ఫోన్ లేదంట నా ఫ్రెండ్ అంటే, లేదంట ఆ రాకేష్ గాడి ప్లాన్ అయి ఉంటుంది, ఫోన్ కొట్టేసి కావాలని ఇది ప్లాన్ చేశాడు, సేమ్ యాజ్ టీజ్గా ఇదే చెప్పాడు శంకర్, అలాగే జరుగుతుంది చూసావా అంటే, ఫ్రెండ్ ఇప్పుడు ఎలాగా, నాకు చాలా భయంగా ఉంది అని అక్కి చెప్తుంది. అప్పుడు జెండే అంటాడు, ఇప్పుడు ఏం చేస్తాం, ముందు ఉండు శంకర్కి ఫోన్ చేస్తాను అనేసి ఫోన్ చేస్తాడు. ఇక అప్పుడే ఫోన్ లిఫ్ట్ చేస్తాడు ఆర్య. శంకర్ నువ్వు చెప్పిందే నిజమైంది అని అంటే, ఏం చెప్తున్నారు జెండే గారు అని అంటూ ఆర్య అంటే, అది అక్కికి ఫోన్ చేసింది ఆ రాకేషే, రవి దగ్గర నుంచి ఫోన్ కొట్టేసి ప్లాన్ చేసి మరి ఇలా బయటికి రప్పించాడు, అక్కికి తెలియకుండా బయటికి వచ్చేసింది అని అంటే, మరి ఇప్పుడు ఎలా, మీరు ఎక్కడున్నారు అని అంటూ ఆర్య అంటాడు. రిస్క్ తీసుకోవద్దు, మీరు అక్కడే వెయిట్ చేయండి, నేను వచ్చేస్తాను అని ఆర్య అంటే, నో నేను ఫేస్ చేస్తాను, నేను బయలుదేరి వచ్చేస్తున్నాను రిటర్న్ తీసుకొని అని అంటూ జెండే చెప్తాడు. లేదు లేదు మీరు అక్కడే ఉండండి, వాడేమైనా చేసేస్తాడేమో, నాకు తెలిసి వాళ్ళు మీ వెనకాలే ఫాలో అవుతూ వస్తూ ఉంటారు అని అంటూ ఆర్య చెప్తాడు. ఆ మాట విని అవును వాళ్ళు వచ్చేలాగానే ఉన్నారు అని అంటూ చెప్పగానే సరే నేను వస్తున్నాను అని ఆర్య ఫోన్ పెట్టేస్తాడు. అభయ్ అంటాడు, ఏంటి ఏమైంది అని అడిగితే నిజంగానే రాకేష్ వల్ల థ్రెట్ ఉంది, వాళ్ళే కావాలని ప్లాన్ చేసి అక్కినేని బయటికి రప్పించారు అని అంటూ చెప్పగానే అభయ్ అంటాడు, నేను కూడా వస్తాను అని అంటే సరే పద గౌరీ గారు మీరు జాగ్రత్త అని చెప్పేసి ఇద్దరు ఫాస్ట్గా బయలుదేరి అక్కడి నుంచి వచ్చేస్తూ ఉంటారు. ఇక జెండే కార్ని నడిపిస్తూనే యూటర్న్ తీసుకుంటాడు. యూటర్న్ తీసుకోగానే ఆ రౌడీలు రాకేష్కి ఫోన్ చేస్తారు. ఫోన్ చేసి సార్ వీళ్ళు విషయం తెలిసిందనుకుంటా, యూటర్న్ తీసుకొని మళ్ళీ వెళ్ళిపోతున్నారు అని రౌడీలు ఫోన్ చేయగానే రేయ్ వాళ్ళని ఆపండ్రా, వాళ్ళని వెళ్ళనివ్వకూడదు, ఈరోజు వారి ప్రాణాలు పోవాలి, అలాగే అక్కి నా సొంతం అవ్వాలి అని అంటాడు. అలా అనేసరికి ఇక అప్పుడే సరే అనేసి ఇంకా రౌడీలు ఫాలో అవుతూ ఉంటారు. ఇక వెంటనే అక్కడ నుంచి స్పీడ్గా జెండే కార్ తీసుకొని వెళ్తూ ఉంటే అక్కి చాలా టెన్షన్ పడుతూ ఉంటుంది. అందరూ రౌడీలు వెంట పడతారు. ఇక్కడ ఆర్య వాళ్ళు వస్తూ ఉంటారు. అంత స్పీడ్గా వెళ్తూ ఉన్నా సరే ఇంకా చుట్టూ ఒక దగ్గరికి వచ్చేసరికి అన్ని కార్లు చుట్టూరా వచ్చేసరికి జెండే కార్ మధ్యలో ఇరుక్కుపోతుంది. అప్పుడు జెండే కార్లో నుంచి దిగుదామని అనుకుంటూ ఉంటే అక్కి అంటుంది, వద్దు ఫ్రెండ్ కార్లో నుంచి దిగొద్దు ప్లీజ్ ఫ్రెండ్ అని అంటూ అక్కి అంటే నువ్వు ఉండు అని చెప్పి జెండే కార్లో నుంచి దిగుతాడు. దిగిన తర్వాత ఇక వెంటనే ఆ రౌడీలు అందరూ చుట్టుముట్టేస్తారు. రాకేష్ కూడా వచ్చేస్తాడు. రాకేష్ రావటంతో ఇక జెండే ఇలా అంటూ ఉంటాడు, రే ఏంట్రా ఆడపిల్లని అడ్డు పెట్టుకొని ఇలా ట్యాప్ చేయాలని చూస్తావా అని అంటూ ఉంటే లేదు నేను కావాలనే చేశాను, దీన్ని బయటికి రప్పించడానికి దాన్ని పెళ్లి చేసుకుంటాను అంటే అది నా ప్రాణం ఉండగా జరగనివ్వను అని ఏంటో జెండే అంటే ఇక అప్పుడు రాకేష్ అంటాడు, అందుకే కదా నీ ప్రాణాలు తీసైనా దాన్ని తీసుకెళ్ళి పెళ్లి చేసుకుంటా, ఆర్యవర్ధన్ ఫ్యామిలీ మొత్తాన్ని నా చేతుల్లోకి తెచ్చుకుంటా, నాశనం చేసేస్తా అంటే జెండే అంటాడు, మీ నాన్న కూడా ఆర్యవర్ధన్ ఫ్యామిలీని నాశనం చేయాలి అనుకొని ఇన్ని రోజులు ఏదైతే చేసేసి ఏం చేయలేక చివరికి చచ్చాడు, నీకు కూడా అదే గతి పడుతుంది అని జెండే చెప్పగానే ఇక అప్పుడే రాకేష్ ఇలా అంటూ ఉంటాడు, చూడు నిన్ను ప్రాణాలతో ఉండనిస్తే కదా నువ్వన్నీ మాట్లాడటానికి, రే వేసేయండి రవిని అని అంటూ రాకేష్ చెప్పగానే సరే అని చెప్పేసి ఆ రౌడీలు మొత్తం చుట్టుముట్టి జెండా దగ్గరికి వస్తూ ఉంటే ఇక జెండే అందరితో ఫైట్ చేస్తూ ఉంటాడు, అందరినీ కొడుతూ ఉంటాడు. ఆర్య వాళ్ళు ఫాస్ట్గా కార్లో వస్తూ ఉంటారు. ఇక అప్పుడు అందరితో జెండే చాలా ఫైట్ చేస్తూ ఉంటాడు. రాకేష్కి కోపం వచ్చేస్తూ ఉంటుంది. ఇక అందరూ దెబ్బలు తింటూ రౌడీలు పడిపోతూ ఉంటారు. జెండే చాలా కొడతాడు. ఇక అప్పుడే అందరినీ కొడుతున్నాడని కోపం వచ్చేసిన రాకేష్ కత్తి తీసుకుంటాడు. కత్తి తీసుకొని సీరియస్గా జెండే వైపు చూస్తూ ఉంటాడు. ఇక అప్పుడే ఆర్య వాళ్ళు వచ్చేసి కార్ ఆపి అలా చూస్తూ ఉంటారు. అలా వస్తూ ఉండే లోపే రాకేష్ వెళ్ళి జెండేని ఇలా పట్టుకుంటాడు. జెండే ఇటువైపు తిరిగేసరికి కత్తితో పొడి చేస్తాడు రాకేష్. కత్తి అలా పొడిచేసరికి ఒక్కసారిగా జెండే గట్టిగా అరుస్తూ రే అని చెప్పి అరుస్తాడు. అంతలో మళ్ళీ రాకేష్ మళ్ళీ పొడిచేస్తాడు. అప్పుడే ఆర్య అభయ్ ఇద్దరూ చూసి ఒక్కసారిగా షాక్ అయిపోతారు. అలా పరిగెత్తుకుని వచ్చేస్తూ ఉంటారు. లోపల కూర్చున్న అక్కి టెన్షన్ పడుతూ ఏడుస్తూ చూస్తూ ఉంటుంది. ఇక వెంటనే ఆర్య వాళ్ళు ఫాస్ట్గా వస్తూ అరుస్తూ ఉంటారు. అయినా సరే రాకేష్ 2-3 సార్లు పొడి చేస్తాడు జెండేని. అలా పొడవటంతో జెండే చాలా ఇబ్బంది పడుతూనే పోరాడుతూనే ఉంటాడు. ఇక ఆర్య వాళ్ళని చూసేసరికి రాకేష్ కత్తి ఇలా లాగేసుకుని ఇలా పారిపోదామని అనుకుంటాడు. మళ్ళీ పొడి చేస్తాడు. పొడిచిన తర్వాత జెండే కింద పడబోతూ ఉండగానే కారులో నుంచి దించమని చెప్పేసి రాకేష్ అంటాడు.
అక్కినేని
అమ్మ అక్కి, నువ్వు కారులో నుంచి దిగొద్దు, నేను ఇక్కడే ఉన్నాను కదా, నువ్వు కారులో నుంచి దిగొద్దు అని అంటూ జెండే అంటూ ఉంటాడు. అంతలో అక్కి కారులో నుంచి దిగుతుంది. దిగి ఫ్రెండ్ అని చెప్పి దగ్గరికి వచ్చేస్తూ ఉంటుంది. అమ్మ అక్కి, నువ్వు పారిపోమ్మా, నువ్వు పారిపో అని అంటూ జెండే అంటాడు. అయినా సరే అక్కి పారిపోకుండా జెండే దగ్గరికి వస్తుంది. అప్పుడు రేయ్ దాన్ని పట్టుకొనిరా, తీసుకురండి, మనం తీసుకెళ్ళిపోదాం అని రాకేష్ అంటూ ఉండగానే ఇక అక్కినేని వెంట వేసుకుని జెండే చాలా ఫాస్ట్గా వాళ్ళ దగ్గర కత్తి ఉంటుంది కదా, కత్తి తీసుకొని వాళ్ళ మీదకి ఇలా దాడి చేస్తూ ఉంటాడు. అంటే ఎవరు దగ్గరికి రాకుండా చెయ్యితో ఇలా కత్తిని చూపిస్తూ బెదిరించేస్తూ ఉంటాడు. ఎవరు దగ్గరికి రావద్దు, పొడి చేస్తా, చంపేస్తా అని అంటూ జెండే అలాగే చేస్తూ ఉంటాడు అక్కినేని వెనకాల దాచిపెట్టుకుంటూ. ఇక అప్పుడే ఆర్య అభయ్ ఇద్దరు వస్తారు. వాళ్ళిద్దరూ వచ్చేసరికి ఇక జెండే ఇలా కత్తితో పొడుస్తున్నట్టుగా అలా చేస్తూ ఉంటే ఎవరు దగ్గరికి వెళ్ళరు. అంతలో ఆర్య వాళ్ళు రావటంతో ఆ రౌడీలు రాకేష్ అందరూ పారిపోతారు. ఇక అప్పుడే జెండే కింద పడబోతూ ఉండగానే ఆర్య అభయ్ ఇద్దరు అక్కి అందరూ కలిసి జెండేని పట్టుకుంటారు. ఇక జెండే అలా పడిపోవటంతో ఏడుస్తూ ఇంకా అక్కి అభయ్ వాళ్ళు చాలా ఏడ్చేస్తూ ఉంటారు. ఇక వెంటనే హాస్పిటల్కి తీసుకెళ్తారు. ఇక అలా హాస్పిటల్లో లోపలికి తీసుకెళ్తూ ఉంటే ఆర్య చెయ్యి పట్టుకొని జెండే అలా చూస్తూ, ఆర్య నీ చేతుల్లో నా ప్రాణాలు పోవటం నాకు చాలా సంతోషంగా ఉంది అని చెప్తూ ఉంటే ఇక ఆర్య అంటాడు, లేదు నీకు అలా జరగటానికి వీల్లేదు జెండే సార్, మీరు అలా మాట్లాడకండి, ఏం కాదు అని ఆర్య ఉంటాడు.
అంటూ
అలా అనేసరికి ఇక అప్పుడే జెండే ఇలా అంటాడు, నా చిన్నప్పటి నుంచి నా ప్రాణ స్నేహితుడివి, నీతో ఉన్న నేను ఇప్పుడు నా ప్రాణాలు పోతూ ఉన్నా నాకు పర్వాలేదు, నాకు నా ప్రాణాలు ఇలా పోవటం నాకు చాలా సంతోషంగా ఉంది ఆర్య అని అంటూ ఉంటే ఆర్యకి అదే శంకర్ కదా తనకేమీ అర్థం కాక, జెండే సార్ మీరేం మాట్లాడుతున్నారో నాకేమీ అర్థం కావట్లేదు, మీరు కొత్తగా మాట్లాడుతున్నారు, కానీ మీకేమీ కాదు, మీకేమీ కానివ్వను అని అంటూ ఆర్య అంటూ ఉంటాడు. నువ్వు నాకు ఎప్పుడూ తోడుగానే ఉంటావు ఆర్య, నువ్వు నా ప్రాణ స్నేహితుడివి అని అంటూ ఇంకా అలా చూస్తూ ఉంటే ఇంకా అక్కి వాళ్ళంతా ఏడుస్తూ ఉంటారు. అలాగే జెండేని ఇంకా ఆపరేషన్ థియేటర్లోకి తీసుకెళ్ళిపోతే ఆర్య అలాగే నిలబడి చూస్తూ ఉండిపోతాడు. అనుకి ఈ విషయం ఫోన్ చేసి చెప్పగానే తను ఒక్కసారిగా ఫోన్ కింద పడేసి ఏడుస్తూ కూర్చొని ఉంటుంది. ఇంతటితో రేపు రాబోయే ఎపిసోడ్ ఎండ్ అవుతుంది. మరుసటి ఎపిసోడ్లో ఏం జరుగుతుందో తెలుసుకుందాం. వీడియోని చూసిన ప్రతి ఒక్కరూ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే మన ఛానల్లో మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.